సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రుల వారికి జై. రామదూత హనుమంతుల వారికి జై. జై షిరిడి సాయినాథునికి. భక్తజనులకు నమస్కారం. దైవ ప్రచారం చేస్తున్న మా మీ Raju MADHU channel 6000 మంది సబ్స్క్రైబర్లు దాటిన సందర్భంగా విజయవాడకు చేరువలో వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీలో గల యనమలకుదురు గ్రామం, యనమలకుదురు లాకులు నుండి తాడిగడప వెళ్ళు డొంక రోడ్లో NTR స్టాచ్యూకి అతి చేరువలో ఉన్న శ్రీ సాయి రామాలయాన్ని సందర్శించడం జరిగింది. ఈరోజు కార్తీక మాసం నాలుగో సోమవారం అయినందువల్ల భక్తజన సందోహంతో ఆలయం కోలాహలంగా ఉంది. మీరు కూడా గమనించండి, మనం చూస్తున్నాం భక్తుల భక్తి పారవస్యాన్ని. ఈ సాయి రామాలయంలో ప్రతి సంవత్సరము వచ్చు కార్తీక మాసంలో ప్రతి సోమవారం లింగరూపంలో ఉన్న ఆ మహాదేవుడు శివయ్యకి, ఆ షిరిడి సాయినాథునికి సుమారు 20 రకాలైన ఫలములు, తేనె, పంచదార మరియు డ్రై ఫ్రూట్స్, ఖర్జూరము, కిస్మిస్సు, జీడిపప్పు, బాదం పప్పు మొదలగున్న వాటితో అభిషేకం చేస్తారు. మీరు ఇక్కడ గమనిస్తూ ఉన్నారు. ఆలయానికి వచ్చే భక్తుల ఇష్టానుసారం ఈ అభిషేకాన్ని భక్తుల చేతే స్వయంగా చేయిస్తారు. కాలం పరమాత్మ స్వరూపం అంటారు. అన్ని కాలాలలోనూ భగవంతుణ్ణి అర్చించవచ్చు. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రూపంలో ఉన్న దైవాన్ని మనం అర్చిస్తూ ఉంటాం. ఒక్క కార్తీక మాసంలో మాత్రమే శివకేశవులు కలిసి వస్తారు. అందువల్ల మాసాలలో కార్తీక మాసం ప్రత్యేకమైనది. ఈ కార్తీక మాసంలో శివ విష్ణువులను పూజించిన వారి కరుణాకటాక్షాలను పొందవచ్చు. మనం ఇప్పుడు దర్శించుకుంటున్న ఈ సాయి రామాలయం ఈ ప్రాంత ప్రజలకు సుపరిచితమే. మహిమాన్విత ఆలయముగా పేరు పొందింది. సుమారు 2012వ సంవత్సరం ప్రాంతం నుండి నేటి వరకు దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందింది. ఈ సాయి రామాలయంలో ప్రధానార్చకునిగా పనిచేస్తున్న శ్రీ లంకా బాలఫణేంద్ర గారిని సంప్రదించగా ఆలయ వివరాలు మనకు కొన్ని చెప్పారు. ప్రతిరోజు వేకువజామునే ఆలయాన్ని భక్తుల దర్శనార్థం 5:30కే తెరిచి ఉంచుతామని, రాములు వారి ఆలయంలో హనుమంతుల వారికి ఆకుపూజ చేస్తామని, అది మంగళవారం శనివారం నాడు అష్టోత్తరం చదివి ఆకుపూజ చేస్తామని.
శ్రీరాముని నక్షత్రం పునర్వసు నక్షత్రం రోజున సీతా సమేత రామ లక్ష్మణ హనుమంతుల వారి ఉత్సవ విగ్రహాలకు అభిషేకం చేస్తామని, వారంలో ప్రతి గురువారం, నెలలో ఏకాదశి రోజున పంచహారతులు ఇస్తామని, ప్రతి నెలలోనూ పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి రోజున ఆలయంలో అన్నప్రసాద కార్యక్రమం ఉంటుందని అర్చక స్వామికి ఎవరో భక్తురాలు దీపాన్నిచ్చి ఆశీర్వచనం పొందుతున్నారు. చూద్దాం.
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యానుగ్రహ సిద్ధ్యర్థం ఉద్యోగ వ్యాపార అభివృద్ధం పుత్ర పౌత్ర అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ షిరిడి కటాక్ష అనుగ్రహ సిద్ధిరస్తు, రామచంద్ర ప్రభు కటాక్ష అనుగ్రహ సిద్ధిరస్తు, శివ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, తదాస్తు.
ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. దర్శనానికి వచ్చిన ప్రతి భక్తుడు భక్తురాలు స్వామివారి సేవగా భావించి ఆలయంలోని అన్ని పనులను చేస్తున్నారు. శ్రీ సాయి రామాలయంలో ప్రత్యేకంగా కార్తీక మాసంలో మాత్రమే చేసే పూజల వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసం ప్రతి సోమవారం స్వామివార్లకు 20 రకాల ఫలాలతో అభిషేకం. అది ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. కార్తీకంలోని ప్రతి మంగళవారం, ప్రతి ఆదివారం ద్రవ్యాలతో చేసే అభిషేకం. ఈ ద్రవ్యాభిషేక ఉత్సవాన్ని త్వరలో వీడియో రూపంలో మీకు అందిస్తామని మాటిస్తున్నాను. కార్తీక మాసంలో ప్రతి శివాలయంలోనూ ప్రతి విష్ణువాలయంలోనూ ధ్వజస్తంభం పైన ఆకాశదీపాన్ని పెడతారు. ఆ ఉత్సవము ఇక్కడ ఉంటుంది. ఈరోజు కార్తీక సోమవారం అయినందువల్ల సాయంత్రం 6 గంటలకు భక్తులచే 516 దీపాలతో ఒత్తుల వెలిగించే కార్యక్రమం ఉంది. ఆకాశదీపం కార్యక్రమము మరియు 516 దీపాల ఒత్తుల కార్యక్రమము మా ఛానల్లో లైవ్ ప్రసారం చేశాం, చూడగలరు. ఈ రెండు ఉత్సవాలను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమః శివాయ.